ఏపీలో రాష్ట్రం నివురుగప్పిన నిప్పులా ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. తునిలాంటి ఘటనలు ఎక్కడా జరగకూడదు అని పోలీసులు నిత్యం కనురెప్ప మూతపడకుండా చూస్తున్నారు. మంత్రులేమో కేవలం చంద్రబాబు నాయుడు మాట్లాడిందే మాట, చెప్పిందే వాస్తవం అన్నట్లు మాట్లాడుతున్నారు. కానీ మరోపక్క మాత్రం కాపు వర్గానికి చెందిన వాళ్ళు ఒక్కొక్కరుగా తమలోని విభేదాలను పక్కన పెట్టి చేతులు కలుపుతున్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు నుండి ఒక్క మాట కాని ఒక్క హామీ కాని రాలేదు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం బహిరంగ లేఖ రాశారు. చంద్రబాబుతో స్నేహం మంచిది కాదని, టీడీపీ అధినేతతో స్నేహం చేసి పరపతిని పోగొట్టుకోవద్దని ముద్రగడ పవన్ కు సూచించారు. కాపుల రిజర్వేషన్ల విషయంలో అసెంబ్లీలో ఇచ్చిన హామీని చంద్రబాబు ఇంకా నెరవేర్చలేదని ముద్రగడ లేఖలో పేర్కొన్నారు. ఏడు నెలల్లో హామీని నెరవేరుస్తామని బాబు చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. చంద్రబాబు మాటలను నమ్మి ఆయనతో స్నేహం చేస్తే కాపులు క్షమించరని పవన్ గురించి ముద్రగడ కామెంట్ చేశారు. కాపు రిజర్వేషన్ల అంశంలో ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదని లేఖలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తెలిపారు. రిజర్వేషన్లపై అబద్దాల మీద అబద్దాలు చెబుతుందన్నారు. ప్రభుత్వం మాటలు విని కాపు జాతి సిగ్గుపడుతుందన్నారు. ప్రభుత్వం చెబుతున్న అబద్దాలను నమ్మకండి అని, సర్కారు బాటలో నడిచి మీ పరపతిని తగ్గించుకోకండి అని ముద్రగడ లేఖలో రాశారు. కాగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైకాపా ఉచ్చు నుంచి బయటకు రావాలని మంత్రి నారాయణ అన్నారు. మీడియాతో మంత్రి మాట్లాడుతూ చంద్రబాబు ఉచ్చులో పవన్ పడుతున్నారంటూ ముద్రగడ లేఖ రాయడం దారుణమన్నారు. కాపుల రిజర్వేషన్ల అంశానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి నారాయణ తెలిపారు. సమస్య పరిష్కారం కోసం పవన్ కళ్యాణ్ చంద్రబాబు వద్దకు వచ్చారన్నారు. కిడ్నీ బాధితుల సమస్య పరిష్కారానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని మంత్రి అన్నారు. ఏది ఏమైనా ముద్రగడకు పవన్ బాబుతో స్నేహం చేయడం నచ్చకే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు కాపులకు ఇచ్చిన హామీలని చెయ్యలేదు కాబట్టి. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.